నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ఖమ్మం జిల్లా కామేపల్లికి చెందిన మాజీ వన్ నాట్ ఫోర్ ఉద్యోగి కేతగాని శంకర్ తనను అక్రమంగా ఉద్యోగం నుంచి తొలగించిన భద్రాద్రి జిల్లా డిఎంహెచ్ఓ శిరీష విధానాలు నిరసిస్తూ తన ఉద్యోగం తనకు ఇప్పించాలని కోరుతూ అరగుండు అరమీసం అర్ధనగ్నంగా కామేపల్లి నుంచి భద్రాచలం వరకు బైక్పై తిరుగుతూ వినూత్న నిరసన చేపట్టాడు. కొత్తగూడెం చేరుకున్న కేతగాని శంకర్ మీడియాతో మాట్లాడుతూ వన్ నాట్ ఫోర్ డ్రైవర్ ఉద్యోగులకు రావాల్సిన పీఎఫ్, ఈఎస్ఐ తొంభై లక్షలు ఇవ్వకుండా పెండింగ్లో పెట్టారని, ఈ విషయాన్ని ఆనాటి జిల్లా కలెక్టర్ అనుదీప్ దృష్టికి తీసుకువెళ్లాలని, డిఎంహెచ్ఓ జేవీఎల్ శిరీష తనపై కక్ష పెంచుకుందని, తనపై ఇతర అధికారులకు రాంగ్ డైరెక్షన్ ఇచ్చి తనను అక్రమంగా ఉద్యోగం నుంచి తొలగించేలా చేశారని ఆరోపించారు.
వైద్య ఆరోగ్య శాఖలో డాక్టర్ జేవీఎల్ శిరీష చేస్తున్న అరాచకాలకి అకారణంగా నా ఉద్యోగం తొలగించినందుకు నేను ఆమె మీద అరగుండు అర్ధమీసం అర్ధనగ్న ప్రదర్శన ద్వారా కొత్తగూడెం చేరుకున్న దాని కొరకే ఈ యొక్క నా యాత్ర.
ఓకే రైట్ మామూలు రా.
నా పేరు కేతగాని శంకర్. నేను one nought four driver drivers association రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా. ఈ అరగుండు అరమీసం ఈ కార్యక్రమం దేనికంటే డాక్టర్ జేవీఎల్ శిరీష నన్ను అక్రమంగా ఉద్యోగం నుంచి తీసి నన్ను మానసిక ఇబ్బంది పెడుతుంది. ఆమె భారత రాజ్యాంగం చేసిన చట్టాలు కూడా గౌరవించట్లేదు కాబట్టి దానికి నిరసనగా ఈ అరగుండు అరమీసం దీని కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రెండు వేల పదహారు పద్దెనిమిది సంబంధించి వన్ నాట్ ఫోర్ ఉద్యోగస్తుల పిఎఫ్ ఈఎస్ఐ పెండింగ్ ఉన్నది తొంభై లక్షలు, సుమారు తొంభై లక్షల రూపాయలు. ఆ తొంభై లక్షల రూపాయలు అటు కట్టిన వాళ్ళు కాదు, ఇటు మాకు ఇచ్చిన వాళ్ళు కాదు. దీని మీద క్లారిటీ కావాలని చెప్పేసి ఆనాడు ఉన్న అధికారులకి నేను ఉన్నతాధికారులకి కం మనకు అనుదీప్ అనుదీప్ దురిశెట్టి సార్కి, కలెక్టర్ గారికి చెప్పి దాన్ని క్లియర్ చేయించడం జరిగింది. ఇప్పుడు ఉన్న డాక్టర్ శిరీష హయాంలో జరిగింది కాబట్టి వీడుంటే మనకి ఇబ్బంది అని చెప్పేసి ఆమె వీడు మొత్తం మన మన మీద అధికారులకు చెప్తుండు అని ఒక రాంగ్ డైరెక్షన్ ఇచ్చేసి నన్ను వేరే జీజీహెచ్ హాస్పిటల్ పంపించడం జరిగింది. అంతేకాకుండా ఆ జీజీహెచ్ పోయిన క్రమంలో ఒక కోటి ఎనభై లక్షల బడ్జెట్ ఉంచుకొని జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు అని గట్టిగా క్వశ్చన్ చేసి అసలు బడ్జెట్ ఎంత ఉంది సమాచార హక్కు చట్టం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేశా. దీన్ని దృష్టిలో పెట్టుకొని వీడు సమాచార హక్కు చట్టం ఆర్టీఐలు వేస్తుండు, వీడు ఇక్కడ ఉంటే మనకు ప్రమాదము, వీడిని ఎట్టైనా పక్కన తప్పియాలనే ఉద్దేశంతో అనుదీప్ దురిశెట్టి కలెక్టర్ గారికి తప్పుడు సమాచారం, irregular, negligence, violence of rules అని చెప్పేసి నా మీద లేనిపోయిన అభండాలు మోపి నన్ను ఉద్యోగం తీసేయడం జరిగింది. ఆమె నేను ఆర్టీఐ అనేది తప్ప భారత పార్లమెంట్ చేసిన చట్టాలే కదా, భారత పార్లమెంట్ చేసిన ఈ ఈ హక్కులే కదా, మరి న్యాయ వ్యవస్థను గౌరవించిన డాక్టర్ జేవీఎల్ శిరీషపై తక్షణమే చర్యలు తీసుకొని నా ఉద్యోగం నాకు కల్పించాలి, నాకు జరిగిన నష్టాన్ని పూడ్చాలి, నన్ను నా కుటుంబాన్ని రోడ్డు మీద పడకుండా కాపాడమని ఉన్నతాధికారులందరికీ వేడుకుంటున్నాను.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.